రాజకీయం అంటే కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ఒపీనియన్ అనేది అందరికీ తెలుసు. అందరి ఒపీనియన్ అనేది ఒక తాటి మీద ఎవరూ తీసుకుని రాలేరు. ఇది అందరికీ తెలిసిన సత్యం. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అయితే మరీ ఎక్కువ ఆయన పబ్లిక్ ఫిగర్ ఎందుకంటే కూడా ఆయన పూర్తి స్థాయిలో ఎంతోమంది గుండె చప్పుల్లా మారిపోయాడు అనే సంగతి మనందరం గుర్తుపెట్టుకోవచ్చు. రాజశేఖర్ రెడ్డి గారు ఎంత ప్రేమించే వ్యక్తో, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు అటాచ్డ్ అయిపోయారు. రాజశేఖర రెడ్డి గారి లాగే జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనుకుంటారు, రాజశేఖర రెడ్డి గారి లాగే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలనుకుంటారు, రాజశేఖర రెడ్డి గారి లాగే పరిపాలన అందించాలనుకుంటారు. రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అనే కంపారిజన్ అనేది ఇప్పటికి కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవ్వరూ తీసి పక్కకు పోలేరు. అది ఒక రకంగా చెప్పాలంటే షర్మిల గారి రూపాన ఓటింగ్ ఏమన్నా ఆమె వేయించుకోలేకపోయింది, కానీ ఎంతో కొంత అయితే ఆమె చేసినటువంటి నెగిటివ్ ప్రచారం గుండా 1% ఆ 2% అయితే ఎంతో కొంత దెబ్బ అయితే తిన్నది. అది అందరూ అంగీకరించాల్సిన సత్యం ఖచ్చితంగా. రాజశేఖర్ రెడ్డి గారికి ఉన్న పట్టుదల జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది అని నిరూపించుకున్నాడు. రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలన విధి విధానాలు, రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణలు, రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన స్కీమ్స్ చెరిపేయలేని విధంగా తర్వాత ప్రభుత్వాలు నడిపినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి అనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి స్కీమ్స్ అనండి, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఇసుకలో కూడా వీటన్నిటిలో తీసేయలేకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా అలాగే నడిపే విధంగా ముందుకెళ్తా ఉంది. అంటే పరిపాలన పరంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యారు అనే కోణంలో ఆలోచిస్తే ప్రజల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్ కాల. జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా చెప్పాలంటే గడిచిన 5 ఏళ్లుగా కార్యకర్తలకు దూరంగా ఉండటం అతి పెద్ద మైనస్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే పబ్లిక్ ఫిగర్. రాజశేఖర రెడ్డి గారు ఏమవుతుందంటే ఆయన ప్రతిరోజు కార్యకర్తలు కలిసేవాడు. నాతోనే అప్పుడు ఈ మధ్యకాలంలో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఆయన జనాల దగ్గర అర్జీలు అవి తీసుకునేవాళ్ళు అని చెప్పి చిన్నప్పుడు మా ఇంటి దగ్గర కూడా చాలా చాలా మాట్లాడుకునేవాళ్ళు. ఆయన దగ్గరికి వెళ్దాము, అర్జీ తీసుకుని ఆయన చెప్దాము ఐదని. అది చిన్న చిన్న సమస్య, పెద్ద సమస్య ఏం చూడండి, ఆయన వచ్చాడు, ఆ అర్జీ తీసుకుని మాట్లాడతాడంట, ఒక నిమిషం ఎలా ఉన్నాం అని అడుగుతాడంట, ఆ చూపుతోటే కొంచెం ప్రేమగా చూస్తాడంట. ఇట్లా రకరకాలుగా అప్పుడు చెప్పుకునేవాళ్ళు. నాకు బాగా గుర్తు 2009 ముందు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారిలో మిస్ అయిపోయింది కంపారిజన్ తోటి. ఆ కంపారిజన్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు ఎందుకు దూరం అయ్యారు ఐదని చూస్తే, అధికారంలోకి వచ్చి రాగానే కరోనా రావటం, 2 ఏళ్ళు అలాగే రావటం, రాజశేఖర రెడ్డి గారికి ఏమో కేంద్ర ప్రభుత్వం అండ ఖచ్చితంగా బలంగా ఉంటుంది, ఆయన ఎంత కావాలంటే నిధులు రావటం, ఇక్కడికి వచ్చేసరికి పూర్తి స్థాయిలో విభజన సమస్యలు ఎక్కువ ఉండటం, ఆర్థికంగా రాష్ట్రం చితికిపోయి ఉండటం, కానీ అమలు చేయాలనే పథకాలు కత్తి మీద సాము లాంటివి అవి పక్కాగా ప్రణాళికతో అమలు చేయటం, పరిపాలన పూర్తి స్థాయిలో కేంద్రీకృతం అయిపోయి ఆయన దీనికే టైం కేటాయించడంతో పార్టీకి అయితే మాత్రం ఎంతో కొంత క్యాడర్కి కార్యకర్తలకి అయితే దూరం అయ్యాడు. ఆయన ఎంతసేపు ప్రజల విషయంలోనే ఆలోచించాడు అనే కోణం ఒకటి బాగా బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది, అంటే కార్యకర్తల్లో నిండిపోయింది. ప్రజలు కూడా అంతే లబ్ధి చేకూర్చారు. ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లబ్ధి చేకూరలేదంటే అది అవాస్తవం, అవాస్తవం అది. ఇంక మనం ఎన్నైనా చెప్పినా వాళ్ళు ఎన్ని చెప్పినా ఆధార్ కార్డు నెంబర్ తీస్తే అయిపోద్ది. అది ఖచ్చితంగా అవాస్తవం. ఎవ్వరు ప్రతి కుటుంబం ఐదర్ జనసేన అవ్వండి, తెలుగుదేశం పార్టీ అవ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవ్వండి, న్యూట్రల్గా ఉండే వాళ్ళు అవ్వండి, ఎవరైనా ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరింది. ఇది వాస్తవం. కార్యకర్తలు అనేవాళ్ళు ఆ లబ్ధితో పాటు అధికార దర్పాన్ని, అధికార ఆనందాన్ని, తర్వాత వాళ్ళు ఏదైనా ఒక ఆర్థికంగా ముందుకెళ్ళే అంశాలు ఏదైతే ఉంటాయో మనం కాంట్రాక్ట్లో చిన్న చిన్న కాంట్రాక్ట్లు 5 లక్షలు 10 లక్షలు కాంట్రాక్ట్ బిల్లులు అని ఇట్లా వాళ్ళు ఆశించిన వాళ్ళు అందరూ నష్టపోయారు. ఇక్కడ దాంతోపాటు ప్రేమ అనేది జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని కలవలేదు, లోకల్ ఎమ్మెల్యే మమ్మల్ని పిలవలేదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాకు నచ్చిన వ్యక్తి టికెట్ ఇవ్వలేదు, ఇట్లా ఇంకొద్ది దూరం అయిపోయారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి వేయటం ఇష్టం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి ఆయన చూపించాలరా బాబు అనే లక్ష్యంతో ఇటేశారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారికి కూడా దాదాపు 40% ఓటింగ్ వచ్చింది. ఇప్పుడు 40% జగన్మోహన్ రెడ్డి గారికి. కార్యకర్తలు కాకపోతే ఆ డీవియేషన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు బలాన్ని పెంచుకున్నాడు. ఆ కాంగ్రెస్ 40% ఓటింగ్ కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు బలాన్ని 4-5% పైగా పెంచుకున్నాడు. ఆ 2019లో వ్యతిరేక ఓటు అనేది 5% పెరిగిన ఈయనకు 5% ఆ 2, 3, 4% అనేది కార్యకర్తల ఓట్ బ్యాంక్ అనేది మిస్ అయింది, 100% మిస్ అయింది. కొంతమంది బలంగా పనిచేసిన నాయకులు అనే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడంతో వాళ్ళు ఇంకా మనం ఏం చేస్తాం, మనం అప్పుల పాలు అయిపోయినాం అని వాళ్ళు కొంచెం సైడ్ అయిపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మార్పు ఏంటంటే గమనించాల్సిన, మీరు ఎవరు గమనించలేకపోయిన అంశం ఏంటంటే 2019 ప్రతి ఒక్కరూ తెలుసు ఆయన జనాల్లోనే తిరిగాడు, జనాలతోనే ఉన్నాడు, జనాలతోనే. ఒక్కొక్కసారి నాకు అనిపించేది ఈయన ఏంట్రా బాబు సంవత్సరాల తడి ఇట్లా ఓపిక ఎంత ఓపిక ఎలా వస్తుంది ఇదని. పాదయాత్ర పేరిట 14 నెలలు, ఓదార్పు యాత్ర పేరిట దాదాపు అప్పుడు దాదాపు చాలా రోజులు 2010 మిడ్ ఆఫ్ నుంచి 2012 దాకా బై ఎలక్షన్ వచ్చిందా జనాల్లోనే. తర్వాత జైలుకి వెళ్ళటం, ఆ తర్వాత మళ్ళీ బయటికి రావటం, జైలు నుంచి రాగానే మళ్ళీ సమైక్య శంఖారావం అని చెప్పి ఒక 10 రోజుల్లోనే ఒక 20 రోజుల్లోనే అది పెట్టేయడం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో. ఆ తర్వాత మళ్ళీ కుప్పం నుంచి ఆయన ప్రచారం అనేది ప్రారంభించడం, ఎన్నికల ప్రచారం 2013 డిసెంబర్లో. ఆ తర్వాత మళ్ళీ 2014లో ఓడిపోవటం, మళ్ళీ పూర్తి స్థాయిలో మీటింగ్లకి అటెండ్ అవ్వటం, లేకపోతే జిల్లాల రివ్యూ మీటింగ్ పెట్టుకోవటం, జిల్లాల అధ్యక్షులు నిలుపుకోవడం, మళ్ళీ ఎమ్మెల్యేలు పోవటం, మళ్ళీ జనాల చుట్టూ తిరగటం, మళ్ళీ పూర్తి స్థాయిలో పాదయాత్ర చేయటం. అంత కష్టపడితే అధికారం వచ్చింది. ఒకసారి అధికారం వచ్చేకి ఇవన్నీ మిస్ అయిపోయారు. రోజు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడేది జగనన్న జగనన్న అని తిరిగే వాళ్ళకి అంతా మిస్ అయిపోవడంతో మన ఇంట్లో మనిషి మిస్ అయ్యాడు అన్న ఫీల్ అయిపోయి ఒకసారిగా డివియేషన్ అయిపోయారు. 2019 నుంచి 24 తర్వాత ఇప్పుడు 24లో ఏం జరుగుతుందంటే అధికారం కోల్పోయిన నెలలోపే ఫస్ట్ డేనే ఆ దాడులకు సంబంధించి పార్టీ వాళ్ళందరిని పిలిపించి కలిసి దీనికి ఏదో చేయండి అని చెప్పి అడ్వకేట్లు పార్టీ ఆఫీసులో 10 మందిని పెట్టడం, జిల్లా ఆఫీసులో ఇద్దరిద్దరిని పెట్టడం, ఏది ప్రతి జిల్లా ఆఫీసులో. తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళకి అండగా ఉండే కార్యక్రమాలని ఎమ్మెల్యేలని వాళ్ళని పూర్తి స్థాయిలో అభ్యర్థులను నించున్న వాళ్ళందరితో మీటింగులు పెట్టి వాళ్ళని పూర్తి స్థాయిలో మోటివేట్ చేయటం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లో దగ్గరికి వెళ్ళే విధంగా పనిచేయటం. ఆ మధ్య మనం పులివెందుల వెళ్ళినప్పుడు ప్రజా దర్బార్ ఇట్లాంటివి పెట్టడం, అతి త్వరలో తాడేపల్లిలో కూడా ప్రజా దర్బార్ నిర్వహించే అవకాశం ఉందని మనకు తెలియటం. తర్వాత మనకి మళ్ళీ కార్యకర్తల దాడుల్లో గురైన వాళ్ళని మన పులివెందుల పరామర్శించాడు. ఈరోజు రషీద్ అనే ఒక యువకుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం సంబంధించిన అతన్ని వినుకొండలో పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం, ఇవన్నీ చూశాక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కంబ్యాక్ అయ్యారు. పూర్తి స్థాయిలో మళ్ళీ జనాలు కార్యకర్తలు ఇలాగే ఈ 5 ఏళ్ళు ఆయన ఉండబోతున్నారని మళ్ళీ స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒక రకంగా ఈ మార్పు అయితే జగన్మోహన్ రెడ్డి గారిలో మళ్ళీ కార్యకర్తలు ఉత్సాహం పెంచేలాగా ఉంది. ఉత్సాహం అంటే మళ్ళీ పూర్తి స్థాయిలో జగన్ is back అనే విధంగా జనాల్లో మళ్ళీ కార్యకర్తలు మళ్ళీ కష్టపడి పనిచేసేదానికి అవకాశం ఉంది. కానీ ఎంత చేసినా మనం ఆడాల్సిన టెస్ట్ మ్యాచ్ కాబట్టి ఈ 2 ఏళ్ళు మ్యాక్సిమం అందరూ సైలెంట్గానే ఉంటారు. ఈ 2.5 టైం ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా చాలామంది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ టైం ఈ టైంకి సిద్ధపడ్డారు. 2-3 ఏళ్ళు అయితే ఏ అంశం గురించి వాళ్ళు ప్రస్తావించదలుచుకోవాలి. చివరి 2 ఏళ్ళు అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఎంత అదింపెట్టినా కూడా ఎవరు ఏం చేయలేరు. Because YSR Congress party ఓటమిని భరించలేని కార్యకర్తలు చాలామంది ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారనే బాధతో ఇంకా ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉంటారు. అప్పులు పాలైపోయారు, వీళ్ళు ఏం చేస్తారనుకుంటే పొరపాటు. అప్పులు తెచ్చైన ఆస్తులు అమ్మైనా జగన్మోహన్ రెడ్డి గారి కోసం మళ్ళీ నిలబడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. కొంతమంది నెగిటివ్ ప్రచారం పార్టీలో ఉన్న వాళ్ళు చేయటం మానుకుంటే అందరికీ మంచిది. అది అందరికీ, ఎందుకంటే అందరికీ న్యాయం ఎవరు చేయలేరు. వచ్చినప్పుడు న్యాయం జరగాలి అన్ని విధాలా. ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న టీడీపీ కూటమి ఏదైతే జనసేన, బీజేపీ వీళ్ళు అధికారులు తింటున్నారా, కార్యకర్తలు తింటున్నారా? అప్పుడే కార్యకర్తల దాకా ఏది రాలా, అర్థమైందా? వాళ్ళు టైం పట్టింది, వాళ్ళ వ్యతిరేకత ఉంటుంది. రేపు పంచాయతీ ఎలక్షన్ కానీ నించోబెడితే జనసేన టీడీపీ కూటమి ఖచ్చితంగా చీలిద్ది అక్కడ. ఇవన్నీ చాలా ఉన్నాయి.